అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ రక్త సంబంధం. రచించిన వారు తోట సుబ్రహ్మణ్యం గారు. మా ఆయనిక లేరన్నది మనసు అంగీకరించటం లేదు. కానీ అది నిజం. బుద్ధికి తెలుస్తోంది. పెద్దబ్బాయికి ఫోన్ చేశాను. వెంటనే బయలుదేరుతానన్నాడు. ఎంత వెంటనే బయలుదేరినా వాడు వచ్చేటప్పటికి 2 రోజులు పడుతుంది. నిజానికి వాడు అమెరికా వెళ్ళనన్నాడు. నేను మా ఆయన బలవంతంగా పంపాం. చాలామంది వెళ్ళి సంపాదించుకుంటున్నారు. నీకు అవకాశం వచ్చినప్పుడు వెళ్ళాలి కదా అని అన్నారాయన. అవును, మా మీద నీకున్న ప్రేమ నీ అభివృద్ధికి ఆటంకం కాకూడదు అని నేనన్నాను. వాడికి కూడా వెళ్ళాలని ఉంది. కానీ మాకు తెలిసిన వారిలో కొందరు చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలు అమెరికా నుంచి రాలేదు. ఏం కొడుకులో ఏంటో, పున్నామ నరకం తప్పించని కొడుకు ఉన్నా లేకపోయినా ఒకటే అని వాళ్ళ బంధువులనటం వీడు 1-2 చోట్ల విన్నాడు. వాటిని గుర్తు చేస్తూ తాను వెళ్ళనన్నాడు. అది కాదురా నాన్న, మాకా నరకం తప్పించడానికి స్వర్గం కాబోతున్న నీ భవిష్యత్తును, నీ భార్య పిల్లల భవిష్యత్తును త్యాగం చేయకూడదు. నీ త్యాగాన్ని మేము అంగీకరించడం మా స్వార్థమవుతుంది. పిల్లల సుఖ సంతోషాల కన్నా తల్లిదండ్రులకు గొప్ప స్వర్గం ఏముంటుంది? కష్టసుఖాలు పక్కపక్కన ఉండటం సహజమే కదా. కాబట్టి భూలోకంలో ఈ స్వర్గం అనుభవించని తర్వాత ఆ నరకానికి వెళ్తానులే అని నవ్వేశారాయన. నేను శృతి కలిపాను. ఆ నాన్న, మీకు ఏ కాస్త నలతగా ఉన్నా సరే నాకు ఫోన్ చేయాలి. ఎంత పనున్నా వదిలేసొచ్చి చూసి వెళ్తాను. అందుకు మీరు ఒప్పుకుంటేనే వెళ్తాను అని చెప్పిన షరతుకి మేము సరే అన్నాం. వాడు వెళ్ళాడు. ప్రతి సంవత్సరము వచ్చి చూసి వెళుతున్నాడు. చిన్నోడు మాత్రం బెంగళూరులోనే ఉంటాడు. వాడు ఆ ఒక్కసారి రావటానికి ఇబ్బంది పడుతుంటాడు. ఆ అమ్మ, అమెరికా నుంచి అన్నయ్య వస్తుంటే పక్క రాష్ట్రంలో ఉండి నేను రాకపోతే మీరు ఫీల్ అవుతారని పనులన్నీ మానుకొని రావాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. వాడేమన్నా సరే మాకు ముద్దే. చిన్నపిల్లాడనే ఆలోచనలోనే ఉండిపోయాం. అంతేనా, ఇంకేమన్నా ఉందా అని ఆట పట్టించేవారాయన. అందుకు కారణం ఉంది. మాకు పెళ్ళై 4 ఏళ్ళైనా పిల్లలు కలగక ఓ లేడీ డాక్టర్ని కలిశాం. నాకు గర్భసంచి సరిగా అమరలేదని చెప్పింది. అండం విడుదలవటం, పిండం ఏర్పడటం బాగానే జరిగినా అది గర్భసంచిలోకి ప్రవేశించడం జరగక నేను గర్భం దాల్చటం లేదని చెప్పింది. మేమిద్దరము చాలా బాధపడ్డాం. అప్పుడు ఆమె సరోగసీ గురించి చెప్పింది. మేము కొన్ని రోజులు ఆలోచించుకున్నాం. ఎవరినైనా పెంచుకుందాం అన్నారాయన. నేను కూడా అంగీకరించాను. కానీ నాలో ఏదో అసంతృప్తి ఉండిపోవడం ఆయన గమనించారు. ఎంత ఖర్చైనా సరే ఎలాగో ఏర్పాటు చేస్తాను, సరోగసికే వెళ్దాం సరేనా అని అన్నారు. నేను వద్దులేండి అనాలనుకున్నాను. కానీ అనలేకపోయాను. అందుకు నా స్వార్థం కన్నా ఆయన మీద ప్రేమే ఎక్కువ కారణం. ఆయన వారసత్వానికి నాలోని లోపం ఆటంకం కాకూడదని అనిపించింది.
డాక్టర్ ఓ స్త్రీనందుకోసం ఒప్పించింది. ఆమె మా బిడ్డకు సరోగేట్ మదర్ కాబోతుంది. ఆమెకు మేమిద్దరము అడ్వాన్స్గా కృతజ్ఞతలు చెప్పాం. నా నుంచి అండాలను, ఆయన శుక్రకణాలను డాక్టర్ తీసుకుంది. మాకు పాపనో బాబునో ఖచ్చితంగా అందచేస్తానని చెప్పింది. 10కి పైగా పిండాలు, అదే ఇంగ్లీష్లో ఎంబ్రియోస్, టెస్ట్ ట్యూబ్లో తయారు చేసి ఒకటి సరోగేట్లో ప్రవేశపెడతారు. అది సక్సెస్ కాకపోతే మరొకటి, మరొకటి సక్సెస్ అయ్యే వరకు ఇంప్లాంట్ చేస్తారు. చెప్పినట్లుగానే 10 నెలల తరువాత అజయ్నిచ్చింది డాక్టర్. మా బిడ్డను తన గర్భాన మోసిన స్త్రీమూర్తికి అగ్రిమెంట్లో ఉన్నదానికన్నా ఎక్కువ ఇచ్చి మనసా వాచా కృతజ్ఞతలు తెలిపి పంపాం.
ఆమెను గర్భాన్ని అద్దెకిచ్చిన స్త్రీలా కాకుండా మా పాలిట దేవతలా భావించాం. డాక్టర్ అసాధ్యమని చెప్పింది అజయ్ ఇంటికి వచ్చిన సంవత్సరం తర్వాత సాధ్యమైంది.
ఆమె తప్పు చెప్పింది అనేదానికన్నా అజయ్ ఇంటికి వచ్చిన వేళా విశేషం మీదే నా దృష్టి ఎక్కువ పడింది. గర్భం దాల్చి సంపూర్ణ స్త్రీత్వాన్ని పొందగలిగిన నాకు మా బంగారు కొండ మా ఇంటి ఇలవేల్పుగా అనిపించాడు. ఆయనకు వ్యాపారంలో ఊహించని అభివృద్ధి కనిపించింది. వజ్రాల మూటలాంటి మా బాబు మా ఇంటి అదృష్టంగా భావించారాయన. నా శరీర భాగాలు బాగానే ఉండటానికి కానీ, ఆయన కృషికి ప్రతిఫలం లభించటానికి కానీ అజయ్ మా జీవితంలోకి రావడం కారణం కాకపోవచ్చు. కానీ వాడే అందుకు కారణం అనుకోవడం మాకు ఆనందంగా ఉంది. సంజయ్ పుట్టిన తర్వాత మా ఆనందం రెట్టింపయింది. ఇద్దరినీ అపురూపంగా పెంచుకున్నాం. అయినా మేమిద్దరమే ఉన్నప్పుడు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఆయన నన్ను ఆట పట్టించడానికి నా గర్భాన మోసిన సంజయ్ అంటే నాకు ఎక్కువ ఇష్టమని అంటుండేవారు. తెల్లవారుతున్నట్లు చిహ్నంగా తెల్లని కాంతి కిరణాలు కిటికీ అద్దంలోంచి మా బెడ్రూంలోకి ప్రవేశించాయి. అప్పటికి కూడా సంజయ్ నిద్రలేవడు. కానీ వాడికి నిద్రాభంగం కలగకూడదని ఫోన్ చేయకుండా ఉండటం ఇంకా నా వల్ల కాలేదు. అందుకే ఫోన్ చేశాను. అదేంటమ్మా, రాత్రి అన్నయ్య నేను కాన్ఫరెన్స్ కాల్లో మీ ఇద్దరితో మాట్లాడాం కదా, అప్పుడు బాగానే ఉన్నారు, ఇంతలో ఏమైంది అంటూ భోరుమన్నాడు. ఏడవకు నాన్న, నేను ధైర్యంగా ఉండలేను. తెల్లవారుజామున 3:30కు నేను వాష్రూమ్కి వెళ్ళబోతూ డాడీ కాలు చెయ్యి మంచం మీద నుంచి కిందకి వేలాడుతుండటం చూసి పైకి సర్దాను. ఆయనలో చలనం లేదని తెలిసింది. అంతకు ముందే ఎప్పుడాయన మనల్ని వదిలి వెళ్ళిపోయారో తెలియలేదు. అప్పట్నుంచి ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తున్నాను. అన్నయ్యకు వెంటనే ఫోన్ చేశాను. అప్పుడు అమెరికాలో పగలే కదా. పొంగుకొస్తున్న దుఃఖాన్ని అదిమిపట్టి అన్నాను. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నా నిద్ర పాడవకూడదని ఇలా చేస్తావా? డాడీ కన్నా నాకు నిద్ర ఎక్కువ?
ఏమో నాన్న, వెంటనే బయలుదేరు. ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. నిజానికి అప్పుడు ఏడిస్తే ఇరుగు పొరుగు వాళ్ళు ఇబ్బంది పడతారని ఏడుపుని బలవంతంగా ఆపుకున్నాను. ఇప్పుడు ఏడుపు రావటం లేదు. ఆయనకు సునాయాస ముగింపునిచ్చిన భగవంతునికి కృతజ్ఞతలు తెలపాలనిపిస్తోంది. అమ్మా, నువ్వు కంగారు పడకు, నేను వస్తున్నాను. అందరికీ నేను ఫోన్లు చేస్తానులే. కొన్ని నిమిషాల తర్వాత కాలింగ్ బెల్ మోగింది. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చారు. సంజయ్ ఫోన్ చేశాడని మా కుడిపక్క ఇంటాయన చెప్పాడు. వాళ్ళ ఓదార్పు చూపులు నాలోని దుఃఖాన్ని పొంగించాయి. సుమారు 3 గంటల నుంచి నాలో దాగి ఉన్న ఒంటరితనపు భయము నా శరీరాన్ని, హృదయాన్ని ఎవరో సగానికి కోసి తీసుకుపోతున్నట్లు కలుగుతున్న బాధ ఒక్కసారిగా పెల్లుబికాయి. బోరున ఏడ్చేశాను. నాతో ఎక్కువ స్నేహంగా ఉండేవారు కూడా ఏడ్చారు. అందరూ నన్ను ఓదార్చడం మొదలుపెట్టారు. తర్వాత బంధువులు, స్నేహితులు, పరిచయస్తులు రావడంతో ఇంటిలోనూ కాంపౌండ్లోనూ జనం బాగా పెరిగారు. ఆయన స్నేహితులు కాంపౌండ్లో టెంట్ వేయించి అందులో కుర్చీలు వేయించారు. సంజయ్ భార్య పిల్లలతో కారులో బయలుదేరినట్లు చెప్పాడు. అజయ్ తనకు మాత్రమే ఫ్లైట్ టికెట్ దొరికిందని, తన భార్య పిల్లలకు తర్వాత దొరుకుతాయని తెలిపాడు. అంతవరకు జరగవలసింది జరుగుతున్నట్లు అనిపించింది. కానీ అజయ్ అన్న ఒక్క మాటకు నా తల తిరిగినట్లు అనిపించింది. సంజయ్ను తలకొరివి పెట్టమని చెప్పమ్మా అని అన్నాడు. అమ్మా, అన్నయ్య ఏంటి నన్ను తలకొరివి పెట్టమంటున్నాడు? కొన్ని నిమిషాల తర్వాత సంజయ్ కాల్ చేసి అడిగాడు. ఇంటికొచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని మాత్రమే ఇద్దరితో అనగలిగాను. 2 ఏళ్ల క్రితం ఆ లేడీ డాక్టర్ చెప్పింది ఆయన అజయ్తో చెప్పుంటారా? ఆహా, ఖచ్చితంగా చెప్పుండరు అని నాకు నేనే సమాధానం చెప్పుకున్నాను. ఆయన పార్థివ శరీరం పాడవకూడదని ఫ్రీజర్ బాక్స్ తెప్పించి అందులో పెట్టించారు. సంజయ్కి ఫోన్ చేసి, అన్నయ్య ఎలాగూ రావడానికి సమయం పడుతుంది కదరా, కాబట్టి కాస్త నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ రండి, జాగ్రత్తగా రండి అని తలకొరివి పెట్టేది అజయ్యే అని అర్థం వచ్చేలా పలికాను. పిల్లలిద్దరితోనూ ఆయన స్నేహితులు మాట్లాడుతూనే ఉన్నారని వాడి మాటల ద్వారా తెలిసింది. ఇక్కడ జరుగుతున్నవన్నీ వాళ్లకు తెలుస్తున్నాయి. వాళ్ళు చెప్పేవి వీళ్ళు చేస్తున్నారు. కొడుకులిద్దరూ మంచివాళ్లే కాబట్టి ఆయనకు పున్నామ నరకముండదు అనిపించింది. వస్తున్న నవ్వును ఆపుకున్నాను. ఎంత చదువుకున్నా మన సాంప్రదాయపు ఆలోచనలు పోవు అనుకున్నాను. ఆయనకి ఏదైనా నరకం తప్పిందంటే అది ఏ అనారోగ్యంతోనో నెలలు సంవత్సరాలు మంచంలో గడపకపోవడమే. మంచి కొడుకులను కలిగి ఉండటమే అందుకు కారణమేమో. పుమ్ అనే పేరుగల నరకాన్ని పున్నామ నరకం అంటారని ఎవరో ప్రవచనకర్త చెప్పగా విన్నట్లు గుర్తు.
దాని అర్థం కూడా జ్ఞాపకం వస్తోంది. మరలా జన్మించి మళ్ళీ మరణించడమే ఆ నరకమట. పుత్రుడు పుడితేనే సరిపోదట. ఆ కొడుకు సత్కర్మలను ఆచరించేవాడైతేనే ఆ నరకం తప్పుతుందట. అటువంటి పుత్రుడు తమ దహన సంస్కారాలు నిర్వహించాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. అటువంటి పుత్రికైనా పర్వాలేదు. స్త్రీకి నెలకొకసారి కలిగే ఇబ్బంది వల్ల ఆ సమయంలో ఇటువంటివి చేయలేక ఇబ్బంది పడతారని అప్పటి పండితులు పుత్రికల ప్రస్తావన తేలేదు. టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తరువాత స్త్రీలకది అంత ఇబ్బంది కావటం లేదు. ఉత్తమ పుత్రికను కలిగిన వారు కూడా ఆ నరకాన్ని తప్పించుకోగలరు. ఉత్తమ దత్తత బిడ్డలున్నా సరిపోతుందని శాస్త్రం చెబుతోంది. సంతానం లేనివారు అనాథాశ్రమం నుంచి పాపనో బాబునో దత్తత తీసుకుంటే వాళ్లకు తల్లిదండ్రుల ప్రేమ దక్కుతుంది. వీరికి పున్నామ నరకం తప్పుతుంది. అందుకే ఆయన దత్తత తీసుకుందామన్నారని నాకిప్పుడు అర్థమవుతోంది. నాకు కూడా ఆ నరకం ఉండదు. ఎందుకంటే వాళ్ళు నాకు కూడా కొడుకులే కదా. పుడితే మేము ఇద్దరము మళ్ళీ పుట్టాలి, లేకపోతే ఇద్దరము పుట్టకూడదు. మరో జన్మలోనైనా వేరొకరితో నా జీవితం అనే భావన కూడా నేను భరించలేను. ఇద్దరము అలా జీవించాం, కుటుంబాన్ని అలా నడుపుకొచ్చాం. సంజయ్ వచ్చిన తరువాత ఏవో జాగ్రత్తలు చెప్పి ఆయన స్నేహితులు వెళ్ళారు. దూరపు బంధువులు కూడా రేపు వస్తామని బయలుదేరారు. దగ్గర బంధువులు రాత్రి ఇక్కడే బస చేశారు. మర్నాడు సాయంత్రానికి అజయ్ వచ్చాడు. సంజయ్ని నన్ను ఓ గదిలోకి తీసుకెళ్లాడు. అమ్మా, నేను మొదటిసారి అమెరికా వెళ్తున్నప్పుడు నన్ను తన గర్భాన మోసిన అమ్మ దుబాయ్ ఎయిర్పోర్ట్లో కలిసింది. అక్కడ పనిచేస్తోందట. కొన్ని రోజులు కుటుంబంతో గడిపి వెళ్ళడానికి ఇండియాకి వస్తోందట. అనుకోకుండా నా పర్సులో నీ ఫోటో చూసి నన్ను గుర్తుపట్టింది. సరోగసి నిర్వహించిన డాక్టర్ చేసిన తప్పు నాకు చెప్పింది. ఆ డాక్టర్ వేరే డాక్టర్తో మాట్లాడుతుంటే విన్నదట. ఆమెకు డబ్బు అవసరం చాలా ఉండటంతో ఆ తప్పు తనకు తెలిసినా డాడీకి నీకు చెప్పలేదట. షాక్ నుంచి తేరుకోవటానికి నాకు కొన్ని క్షణాలు పట్టింది. 2 ఏళ్ల క్రితమే ఆయనకు నాకు ఈ విషయం తెలిసింది. అజయ్కు 11 ఏళ్ల క్రితమే తెలుసన్నమాట. ప్రతి సంవత్సరము ఇండియాకు వస్తూ కూడా ఎప్పుడు బయటపడలేదు. ప్రవర్తనలో కూడా మార్పు రాలేదు. సొంత కొడుకులానే ప్రేమగా ఉన్నాడు. సొంత తమ్ముడిని చూసుకున్నట్లే సంజయ్ని చూసుకున్నాడు. ఆ డాక్టర్ని ఆమె కూతురు అల్లుడు ఒక యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు ఆయన నేను వెళ్ళి పరామర్శించాం. సారీ అండి, మిమ్మల్ని మోసం చేశాను. మీ ఎంబ్రియోస్లో ఏది సరోగేట్లో సర్వైవ్ కాకపోవడంతో వేరే వారి ఎంబ్రియోస్లో ఒకటి మీ సరోగేట్లో ఇంప్లాంట్ చేశాను. మీ దగ్గర తీసుకున్న అడ్వాన్స్ అమౌంట్ తిరిగి ఇవ్వడానికి మనసు అంగీకరించక మీరింకా ఇవ్వబోయే డబ్బును వదులుకోలేక తప్పు చేశాను. ఇంకా ఎవరెవరికి ఏమేమి చేశానో గాని అందులో ఏ పాపమో నా కూతుర్ని అల్లుణ్ణి బలి తీసుకుంది అని చెప్పింది.
ముందు మేమిద్దరము నిర్ఘాంతపోయినా తర్వాత అజయ్ లాంటి అబ్బాయి మా కొడుకుగా పెరిగినందుకు సంతోషించాము. వాడు మా అబ్బాయి కాదనే భావన మా మనసులో అంగీకరించలేదు. భవిష్యత్తులో కూడా ఆ భావన మా మనసుల్లోకి రానివ్వకూడదని ఒట్టు పెట్టుకున్నాం. ఆ డాక్టర్ చెప్పింది మాత్రం అక్కడే వదిలేశాం. తర్వాత అజయ్ 2 సార్లు ఇండియాకి వచ్చినప్పుడు మా పెద్ద కొడుకు మా వరాల మూట అనే భావనలోనే ప్రేమగా చూసుకున్నాం. డాక్టర్ మాటలు మాకసలు గుర్తే రాలేదు. ఈ విషయమంతా నేను చెప్పిన తరువాత సంజయ్, అంటే 11 ఏళ్లుగా అన్నయ్యకు తెలుసు, 2 ఏళ్లుగా మీ ఇద్దరికీ తెలుసు, ఎవరూ నాకు చెప్పలేదు. నా అన్నయ్యని నేను దూరం పెడతా అనుకున్నారా మీరంతా అంటూ అజయ్ని కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. మా ముగ్గురి మనసులు ఆత్మీయతతో నిండిపోయి ఆరు కళ్ళు తడిసి ముద్దయ్యాయి. అజయ్ మారు మాట్లాడకుండా తలకొరివి పెట్టడానికి సిద్ధమయ్యాడు. వాడు పెడితేనే ఆయన ఆత్మ సంతోషిస్తుందని సంజయ్ కళ్ళు నా కళ్ళు చెప్పుకున్నాయి. ఎప్పుడూ వాడిని కొడుకుగానే ప్రేమించాం. అంతకన్నా ఎక్కువ ప్రేమనే వాడు మా మీద చూపించాడు. అంతకన్నా అర్హత ఏం కావాలి? సైన్స్, లాజిక్ లాంటి మాటల్ని మనసులోకి రానివ్వలేదు. ఇద్దరు ఉత్తమ కుమారులున్న మాకు పున్నామ నరకం ఉండదనే భావన నా మనసులో బలంగా పడింది. దాన్ని గట్టిగా నమ్మాలనిపించింది. నన్ను అమెరికా తీసుకెళ్ళిపోయి తన దగ్గరే ఉంచుకోవాలని, పాస్పోర్ట్కి అప్లై చేయడానికి సంతకాలు పెట్టమని అజయ్ చాలా పట్టుపట్టాడు. ఆయన నేను కలలు కని కట్టుకున్న ఇంటిని వదిలి ఎక్కడికి రానని చెప్పేశాను. పెద్ద దినం అయిపోయాక వాడు బయలుదేరుతున్నప్పుడు నాకు కూడా ఇలాగే జరుగుతుందని మాటివ్వు అని చేయి చాపాను. అన్నదమ్ములిద్దరూ ఆ చేతిని గట్టిగా పట్టుకొని గొల్లున ఏడ్చారు. మమ్మల్ని చూసిన వారెవ్వరూ 2 ఏళ్ల క్రితం డాక్టర్ చెప్పింది, దుబాయ్ ఎయిర్పోర్ట్లోని సరోగేట్ మదర్ చెప్పింది నమ్మరు. మమతలకు రక్త సంబంధం అవసరం లేదని తెలిసిన వాళ్ళు మాత్రమే మా ప్రేమానుబంధాన్ని నమ్ముతారు. రక్త సంబంధంతో అవసరం లేని ప్రేమానుబంధం. ఈ కథ సమాప్తం. కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.